అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్తే సార్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకోసం కష్టపడింది ఆ రోజున 2009లో నా రాజన్న రెండోసారి ముఖ్యమంత్రి కావాలని విజయవాడ నుంచి హైదరాబాద్ దాకా రిక్షా దొక్కింది. మీరు మళ్ళీ 2014లో ఓడిపోయారు. 19లో మళ్ళీ గెలవాలని చెప్పి అర్ధశిరోమణంతో అరగుండు ఒక మేసం తీయించుకొని 9 జిల్లాల్లో 15 నెలల పాటు ప్రచారం చేశాం. ఇవన్నీ కూడా అవయవ లోపంతో బాధపడుతున్నటువంటి వికలాంగుల ప్రయోజనాల కోసం మాత్రమే చేశాం. ఆ విషయం మిమ్మల్ని నవంబర్ 11వ తారీఖున ఇందిరాగాంధీ స్టేడియంలో కలిసిన రోజున కూడా మిమ్మల్ని నాకేదో ఆర్థికంగా 10 లక్షలు సాయం చేయమని కానీ, నాకేదైనా పదవులు ఇవ్వమని కానీ నేను అడగల. నేను ఆ రోజున కూడా మిమ్మల్ని అడిగింది, అయ్యా అవయవ లోపంతో బాధపడే వికలాంగుల కోసమే పనిచేసాం, మీరు పంచభూతాల సాక్షిగా మాకు మాటిచ్చారు, మాకు మేలు చేయమని మాత్రమే మిమ్మల్ని అడిగాను. అయితే ఇంతవరకు కూడా మీరు ఆ దిశగా పెద్దగా చూడట్లేదు. మా వైపు 2014లో మీరు ఓడిపోవడంతో 2014-19లో మీరు ముఖ్యమంత్రి కావాలని ఎవరేది అడిగితే అది అన్నీ మేము చేస్తానని చెప్పి వాగ్దానాలు ఇచ్చి, ఈ రోజున ఆ వాగ్దానాల యొక్క ఫలితం మిమ్మల్ని నాలుగు వైపులా చుట్టుముడుతున్న ఈ సందర్భంలో మేము కూడా రోడ్డెక్కితే మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల మేమేమంటున్నామంటే, అసలు మేము అడిగే ఏంటో ఒకసారి మీరు ఆలోచన ఎందుకు చేయరు? అత్యాచారాలు జరిగినటువంటి దివ్యాంగ మహిళలకు 5 లక్షలు ఇచ్చే విధంగా ఒక జీవో ఇవ్వమంటున్నాం. అది చాలా చిన్న కోరిక. మా 4% ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసి మీరు జీవో కూడా ఇచ్చారు. అవి సక్రమంగా అమలు జరగడానికి సుప్రీంకోర్టు కూడా ఒక కమిషన్ వేయమని చెప్పి అనేక సార్లు మొట్టికాయలు వేసింది. ఒక కమిషన్ వేయమని అడుగుతున్నాం. అట్లాగే మేము బ్రతకడానికి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి రైతు బజార్లు, ఆర్టీసీ బస్ స్టాండ్లు, దేవాలయాల షాపింగ్ కాంప్లెక్స్లు, మున్సిపల్ కాంప్లెక్స్లు, చేనేత ఆఫ్కో షాపులు, ఇట్లా రోడ్డు బడ్డీ కొట్లు పెట్టుకోవడానికి మున్సిపల్ వారి చేత లైసెన్సులు మంజూరు చేయటం, ఇవన్నీ చిన్నవే కదండి. ఇందులో ఏ కష్టం ఉన్నాయి చెప్పండి నాకు ఒకసారి. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత పెంచినా పెంచలా. చంద్రబాబు గారు వెళుతూ వెళుతూ 2,000 రూపాయలు పెంచని 3,000 చేశారు. ఆ 3,000 మీరు ఇస్తున్నారు. ఈ రోజున తెలంగాణ గవర్నమెంట్ 4,000 రూపాయలు ఇస్తుంది. వాళ్ళు మళ్ళీ 5 ఏళ్ల లోపల 6,000 చేస్తామని చెప్పారు. మీరు అదేవిధంగా ఒక 1000 ఇప్పుడు పెంచి మీ అధికారం మళ్ళీ అధికారం వస్తే అధికారం మార్పిడి జరిగే లోపల మళ్ళీ 6,000 చేద్దరు. కానీ ఇవన్నీ చాలా చిన్నవే కదండి. ఈ చిన్న కోరికలు కూడా మీరు చేయకపోతే మీకు మళ్ళీ మేము ఎట్లా పనిచేస్తాం?
మీకు చెప్పి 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 నా నోరు కూడా మరి అరిగిపోయి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. మీరు మారట్లా, మీరు మమ్మల్ని మనుషులుగా గుర్తించట్లా, మాకు గౌరవాన్ని ఇవ్వట్లా. అందువల్ల మేము కూడా రోడ్డు ఎక్కితే మీరు గెలవడం కోసం అర్ధశిరోమణంతో ఆ రోజున చంద్రబాబు గారి ఓటమి కోసం, మీరు సీఎం కావడం కోసం పనిచేశాం. రేపు మీ ఓటమి కోసం అర్ధ నగ్నంగా, నిజంగా మా బతుకులు కూడా అలాగే ఉన్నాయి, అర్ధనగ్నంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తాం. మీ ఓటమికి పనిచేస్తాం. మేము మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, మాకు ఎవరైతే ఒక ముద్దన్నం పెడతారో మేము వాళ్ళకే పనిచేస్తాం. ఎవరైతే మా కష్టాలను ఆలకిస్తారో, మాకు ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళకే పూలేస్తాం, లేకపోతే రాళ్ళు వేస్తామని చెప్పేసి మేము అనాదిగా చెప్తున్న మాటే, మా నినాదమే అది. కాబట్టి ఈ జనవరి 9వ తారీఖున విజయవాడ గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో మా యొక్క ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి దివ్యాంగ సమాజం ఎటువంటి గతి పట్టిందో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడానికి భిక్షాం దేహి, భిక్షాం దేహి కార్యక్రమాన్ని మేము ఆ రోజున ప్రారంభిస్తున్నాం. ఇప్పటికైనా మీరు పంతాలకు పోకుండా మాకు 9వ తారీఖు లోపులో మాకు మేలు జరిగితే మీకే పని చేస్తాం, మళ్ళీ మిమ్మల్ని గెలిపించడానికి మా శక్తివంతం లేకుండా కృషి చేస్తాం. కనుక మీరు మా చేత పని చేయించుకుంటారు, మా చేత తిట్లు తింటూ పోరాటం దిశగా, మిమ్మల్ని ఓడించే దిశగా మేము అర్ధనగ్నంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసే పరిస్థితులు కల్పిస్తారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. జై దివ్యాంగ, జై జై దివ్యాంగ.